మాజీ మంత్రివర్యులు డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారి జతకు ప్రారంభిస్తున్నారు. గౌరవ పెద్దలకు మరొకసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Right, thank you sir. Okay.
అలాగే
సేద్యపెత్తల విభాగంలో డ్రాలో నెంబర్ 2వ జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఇక్కడ తాడిపత్రి సైడ్దే ఇది. మంచిదే, బాగా వస్తుంది.
అదే బాగా వస్తుంది. ముందు ఇలా చేద్దాం కొనుక్కోమలేదు.
అక్కడ 5 రోజులు ఆడింది వరుసగా.
కెవ్వు కేక! ఆషామాషి కాదు. కొత్తబండ దాదం అనంతరావు గారు, డంకన్పల్లి కొత్త బండలి. కెవ్వు కేక! పోరాటం చేయాలి మిత్రమా. అబ్బో. ఆహా, దూరం వెళ్ళండి జనాలు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా, మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు, జాగ్రత్త. ఆశావాసి గారి ఇలా 40,000 రూపాయల కట్ట కట్ట. 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాలసుబ్బన్న గారి బోల్, బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా బాధ్యత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎంత అనుకుంటున్నావు? ఎంత అనుకుందో
కేక.
అది కాదు, అన్నం చెప్పుకుని పోతాంది. అలా లోన పడుతుంది వెనక.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. యో పెద్దాయన, నా మీరు అక్కడి నుంచి వాళ్ళందరూ బయట పంపించండి సార్. అటు పక్క ఎవరిని ఉండేది అక్కడ ఎద్దులు తిరిగేటప్పుడు బయటికి వెళ్ళమని చెప్పండి సార్. తిరిగేటప్పుడు తొక్కుతాయి, జాగ్రత్త. లేని అక్కడి నుంచి పక్క పోని. ఏమది? అబ్బో, తోలకుండానే వస్తున్నాయప్పా. కానీ వెనకలున్నారు మహానుభావులు, జాగ్రత్త. ఆశావాసి గాని ఎలా 20వ జత వరకు కూడా పోటీ ఆశావాసిగా ఉన్నది. ఎలా కనకపోయి రేగుతుంది ఇంకా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న పత్తి ప్రసాద్ గారు, సూర్య దినకర్ గారు, ఆలమూరు వారి ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 35 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఓ తిరిగినాక నీళ్ళు పోయా బాబు, తిరక్క ముందు నీళ్ళు వస్తుంది, కోర్టులో నీళ్ళు వడద్దు. సున్నం పోసే వాళ్ళు ఆయన ఎటు వినడు. ఆ చివరి చివరి లైన్లు పోయింది ఒకసారి మళ్ళా. ఆదినారాయణ రెడ్డి గారు, గౌరవ బాబు గారి ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు దాతల సంపూర్ణ సహకారంతో. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మా యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవ డిఎల్ రవీంద్రారెడ్డి గారు, డాక్టర్ డిఎల్ రవీంద్రారెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నామండి.
శివా, ఈ ఎక్కడ ఊపుది?
మూడవ జత వారు బయలుదేరి రావాలి. జత చింతకుంట వారు రంగయ్య.
అలాగే అండి.
పడితే పెట్టకండి, ఎట్లా తీయాలా చూస్తాడు ఇల్లు కాడ.
అదే మీకు మాకు తేడా.
నాకు మీకు ఏం లే.
2779 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి. 11 రౌండ్లు తిరిగి 29 అడుగుల 11 అంగుళాల దూరాన్ని లాగాయ జత. మొదటి జత.
మొదటి జత స్కోర్ అన్న. ఈ జత ఇలా ఇందాక చెప్పిన స్కోర్ వచ్చేసి
మూడవ జత వారు రంగయ్య. బాలసుబ్బన్న గారి వెంకట సుబ్బయ్య గారు చింతకుంట. ప్రదర్శన జరిగేటప్పుడు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా సమయం మాత్రం కేటాయించబడదు. వారికి కేటాయించిన 15 నిమిషాల సమయంలోనే సరిచూసుకోవాలి.
అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కొర్రపాటి చెన్నారెడ్డి గారు, పెద్దపేట గ్రామం, యాడికి మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి ఇంకా 4 నిమిషాల 30 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. ఆ యొక్క జత లాగిన దూరము 1272 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 22 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగాయి.